ఫ్రెండ్స్, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీ అందరి గురించి నేను చెప్పబోతున్నాను. అదే HydropneumaticSystem మాట. ఈ HydropneumaticSystem అనేది ఎక్కడ యూజ్ చేస్తాము, అసలు ఈ దీని యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్ ఏంటి, ఇందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏమిటి, అసలు ఇది వర్క్ ఏ విధంగా ఇది పనిచేస్తుంది అనేటువంటి విషయాల గురించి మనం వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. నేను ఇప్పుడు మీకు ఒక్కొక్క వివరంగాన సబ్జెక్ట్ పరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. అసలు HydropneumaticSystem అంటే ఏంటి? హైడ్రో అంటే నీరు, ఓకేనా? న్యూమటిక్ సిస్టమ్ అని అనగా ఎయిర్ మాట. అంటే గాలి ఒత్తిడి వల్ల నీరుని పైకి పంపించేటువంటి యంత్రం. అంటే మీకు తెలుగులో అర్థమవుతుంది అని చెప్పేసి HydropneumaticSystem అంటే గాలి ఒత్తిడి వల్ల నీరుని నీరుని పంపించేటువంటి యంత్రం మాట. ఈ యంత్రం ఈ దీన్ని మొత్తం కూడా ఏ విధంగా వర్కింగ్ అవుతుంది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉన్నాయి మూడు పంప్స్ కనెక్ట్ అయ్యి ఉన్నాయి, ఓకేనా? ఈ వెర్టికల్లో కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి పంప్స్ మాట, ఓకేనా? ఇది ఇప్పుడు ఇది మెయిన్ సెక్షన్ హెడర్ మాట ఇది, ఓకేనా? ఇది ఇది సెక్షన్ హెడర్ అని చెప్పేసి అని అంటాం. ఈ మూడు వాటికి పంపులు ఇలా మూడు కనెక్ట్ అయ్యి ఉన్నాయి కదా, ఈ మూడు కూడా ఇది యాక్చువల్గా ఒక్కొక్క బిల్డింగ్లోకి వచ్చేసేటప్పటికి ఒకవేళ ట్యాంక్ కనుక ఆపోజిట్గా ఉంటే కనుక, అంటే గ్రావిటేషన్ లెవెల్లో ఉంటే కనుక డైరెక్ట్గా ఈ హెడర్ ఏదైతే ఉన్నదో ఈ హెడర్ని డైరెక్ట్గా కనెక్ట్ చేస్తాము. మనకి ఈ హెడర్ ఈక్వల్ లెవెల్లో లేదు కాబట్టి దీన్ని మనకి పక్క సైడ్ కానీ లేకపోతే అండర్ గ్రౌండ్లో కానీ కింద ఉన్నటువంటి ట్యాంక్ కనెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ హెడర్ని తీసుకెళ్ళి కిందకి ఇస్తాం. అక్కడ అక్కడ మన కింద ఫుట్బాల్ అని చెప్పేసి ఉంటుంది. ఆ ఫుట్బాల్ ఏదైతే ఉన్నదో దాన్ని దీని యొక్క గ్రావిటేషన్ ఇది వ్యాక్యూమ్ చేస్తుంది అనమాట. ఇలా ఇలా వెనక్కి లాగుతుంది అనమాట. ఇలా వెనక్కి లాగినప్పుడు మనకు అక్కడి నుంచి వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చి దీనికి కనెక్ట్ అవుతుంది అన్నమాట లోపలికి. ఇలా లోపలికి వెళ్ళిన వాటర్ ఈ పంపు ద్వారాగా మనం ఎక్కడికైతే కనెక్ట్ అయ్యి ఉన్నాయో పైన లైన్స్కి ఆ లైన్స్కి వెళ్తుంది. ఇప్పుడు ఇందులో కనెక్ట్ అయినటువంటిది సిస్టమ్ ఏమవుతుంది, వాటర్ ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఎయిర్ కుషన్ ట్యాంక్ అన్నమాట. ఎందు గురించి అంటే ఈ ట్యాంకే ఇప్పుడు ప్రతిదీ కూడా ఇందులో చాలా ఇంపార్టెంట్, ఒకదానితోటి ఒకటి లింక్ అయి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ పంపులు ఏ అయితే ఉన్నాయో పంపులు ఎప్పుడైతే సర్క్యులేషన్ అయ్యి వాటర్ని తంతుందో, నీటిని తంతున్నప్పుడు ఇందులో ఎయిర్ని రిలీజ్ చేసి ఆ ట్యాంక్ ఏదైతే ఉన్నదో ఆ ట్యాంక్లో కుషన్ అనేది రిలీజ్ వాటర్తో పాటుకుని ఎయిర్ రిలీజ్ అవుతుంది అన్నమాట. రిలీజ్ అయినప్పుడు ఈ రెండు కలిపి పైకి వాటర్ అనేది ప్రెషర్గా పైకి పంపడం జరుగుతుంది. అది మనం ఎంత సెట్ పాయింట్ పెట్టుకున్నామో, ఎంత దానికి మెయింటైన్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సెక్షన్ నుంచి ఇలా వాటర్ అనేది తీసుకున్నది కదా, తీసుకున్న తర్వాత ఇదిగోండి, మీరు మీరు వెనకతలు చూసినట్లయితే కనుక ఇక్కడ చూడండి మీరు, ఇది సెక్షన్, ఇది డిశ్చార్జ్ లైన్ అన్నమాట. ఈ డిశ్చార్జ్ లైన్లోని మీరు చూడండి, ఇక్కడ అక్కడ వచ్చేసేటప్పుడు ఒకటి ప్రెషర్ గేజ్ మాట. అంటే మనం లైన్లో ఎంత వాటర్ ప్రెషర్ వాడుతున్నాం అనే దానికి తెలుసుకోవడానికి మాట. ఇక్కడ చూడండి, ఇది ఇదే మెయిన్ చాలా ఇంపార్టెంట్ మాట. ఇది దీని యొక్క మొత్తం సిస్టమ్ని మెయింటైన్ చేస్తుంది అన్నమాట. అంటే ప్రెషర్ ఫ్లో ఎట్లా నడుస్తుంది, ప్రెషర్ వస్తుందా లేదా అనే దాని గురించి తెలుసుకునేటువంటి ట్రాన్స్మీటర్ అని చెప్పేసి అని అంటాం మాట. ఇది ఈ ట్రాన్స్మీటరే ప్రెషర్ పంపులు కట్ ఆఫ్ అవ్వడానికి ఎంత వాటర్ వస్తుంది, వాటర్ ప్రెషర్ సరిపోయిందా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేసేటువంటి ట్రాన్స్మీటర్ అన్నమాట. ఆ ట్రాన్స్మీటర్ నుంచి మనకి ఇలా రండి, ఇక్కడ మీకు ప్యానల్ చూపెడతాను. ఈ ప్యానల్లో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను నేను వన్ బై వన్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది గ్రౌండ్ ఫోర్స్ ప్యానల్. ఈ సిస్టంలోని మనం మనం ప్రెషర్ వచ్చేసేటప్పటికి సెట్ పాయింట్ ఫోర్ కేజీస్ పెట్టుకున్నాం. ఇప్పుడు రన్నింగ్ ప్రెషర్ మాట ఇది. పీవీఎన్ అంటే కనుక ప్రజెంట్ రన్నింగ్ ఉన్నటువంటి ప్రెషర్ ఇది ఫోర్ పాయింట్ ఫైవ్. అంటే సెట్టింగ్ ప్రెషర్ అనేది వచ్చేసేటప్పటికి ఈ పంప్స్ అనేవి కట్ ఆఫ్ అయిపోతాయి అన్నమాట. మీరు చూడండి, ఇది కంట్రోలర్ అన్నమాట. అంటే ఈ కంట్రోలర్లో మనం సెట్ పాయింట్ ఎంత పెట్టుకోవాలి, ఏమన్నా అలారమ్స్ వస్తున్నాయా మీరు చూడండి. ఈ పక్కన ఇది ఆపరేషన్, ఇక్కడ మీకు లెవెలర్ చూపెడుతుంది కదా, ఇది టెన్ బార్ వరకు ఉన్నది, zero zero point zero bar నుంచి టెన్ బార్ వరకు మాట. అంటే మనం ఫోర్ బార్ అంటే ఫోర్ కేజీస్ ప్రెషర్ సెట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అలారం. ఇందులోని అలారమ్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా అలారం లాగ్స్ ఉన్నాయా, దానివల్ల ఏం సిస్టమ్ ఆగిపోయిందా లేదా అనేది చూపెడుతుంది అన్నమాట. ఈ పక్కన వచ్చేసి ఇవన్నీ కూడా సెట్టింగ్స్ అన్నమాట. ఈ సెట్టింగ్స్ నేను మీకు ఇండివిజువల్గా తర్వాత చూపెడతా, ఎందు గురించి అంటే ఇది టాపిక్ చాలా పెద్దది అవుతుంది, అందు గురించి. నెక్స్ట్ మనం ఇన్సైడ్ చూద్దాం అన్నమాట. మీరు చూడండి, దీన్ని ఐఓ అని చెప్పేసి అంటాం అన్నమాట. గ్రౌండ్ ఫోర్స్లో ఐఓ ఇదే చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ సిస్టంలో, హైడ్రోన్యూమాటిక్ సిస్టంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా వన్ బై వన్ ప్రతిదీ దాని యొక్క పాత్ర అది ప్రత్యేకించి ఉంటాయి అన్నమాట. ఒకదానికొకటి డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట, ప్రతి దాని మీద ఒకటి. దీన్ని ఇన్పుట్ అండ్ అవుట్పుట్ అని చెప్పేసి అని అంటాం. అంటే మనకి అక్కడ ట్రాన్స్మిటర్ నుంచి వచ్చినటువంటి ప్రెషర్ ఎంత వచ్చింది, ఏంటి, పంప్స్ నుంచి ఎంత కమ్యూనికేషన్ వచ్చింది, ఇదన్నీ కూడా ఇన్పుట్ అవుట్పుట్ చేస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది కూడా ఇందులో మెయిన్ పాత్ర పోషించుతుంది. దీన్ని విఎఫ్డి అని చెప్పేసి అని అంటాం. విఎఫ్డి అంటే వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డ్రైవ్ మాట. ఈ వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డ్రైవే పంపుకి ఏం చేస్తుంది అంటే మనం స్టార్టింగ్ పొజిషన్లో ఇచ్చేసేటప్పటికి ఒక్కసారిగా హండ్రెడ్ ఒక్కసారిగా దాని ఆర్పిఎం ఎంత అయితే ఉన్నదో హండ్రెడ్ పర్సెంట్ ఆర్పిఎంలోని రన్ కాకుండా ఉన్నటువంటి ప్రెజర్ మీద డిపెండ్ అయ్యి నెమ్మదిగా నెమ్మదిగా అది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఎందు గురించి అంటే ఒక్కసారిగా ఇచ్చేసేటప్పటికి వాట్ ఒక్కసారిగా స్విచ్ ఆన్ చేస్తే మోటార్ ఒక్కసారిగా రన్ అవుతుంది. దానికి ఉన్నటువంటి ఎంత అయితే ఆర్పిఎం ఉన్నదో ఒక ఒక two thousand R P M, fifteen hundred R P M ఉంటే కనుక ఆర్పిఎంలో ఒక్కసారిగా సర్క్యులేట్ అయ్యేటప్పటికి ఫోర్స్లో వాటర్ అనేది దానివల్ల పైప్ లైన్లు అవి పగిలిపోవడం ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ సిస్టానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ డ్రైవ్ వల్ల యూజ్ ఏంటంటే పంప్ ఏదైతే ఉన్నదో పంపు నెమ్మదిగా దాని ఫ్రీక్వెన్సీ అనేది నెమ్మదిగా తీసుకుంటుంది అన్నమాట. అందులో అది ఫ్రీక్వెన్సీ రెగ్యులేట్ చేస్తుంది. మనం యాక్చువల్గా ఫిఫ్టీ టు సిక్స్టీ హెడ్జెస్లో ఫ్రీక్వెన్సీ మనం కాల్కులేట్ చేస్తాం. ఆ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉన్నదో దాన్ని అది రెడ్యూస్ చేస్తుంది అన్నమాట. నెమ్మదిగా రెడ్యూస్ చేసుకుంటా నెమ్మదిగా ఇంక్రీజ్ చేస్తుంది అన్నమాట. అంటే రెడ్యూస్ నుంచి ఇంక్రీజ్ చేసి ఎంతైతే ఆ పంపుకి లైన్లో ఉన్నటువంటి వాటర్ ఎంత ఆర్పిఎంలో పంపు తిరిగితే గనక వాటర్ సెట్టింగ్ లైన్లోకి ఫిల్ అవుతుందని కాల్కులేట్ అవుతుందో ఇది కమ్యూనికేట్ ద్వారాగా అది కమ్యూనికేషన్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ మూడు పంపులు ఉన్నాయి కదా. యాక్చువల్గా ఈ మూడు పంపులు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే కనుక వన్ యాక్చువల్గా ఒకటి అనేది బ్యాకప్, ఈ రెండు ఆల్టర్నేట్ మాట. అంటే ఒకటి లైన్లో ఎగ్జాంపుల్గా మనం ఫోర్ కేజీ ప్రెషర్ ఇచ్చామంటే ఫోర్ కేజీ ప్రెషరు ఒక పంపు రన్ చేసేసి కట్ ఆఫ్ అయిపోతే కనుక ఈ పంపు నుంచి రెండో పంపుకి వెళ్తుంది అన్నమాట. రెస్ట్ మాట, ఆల్టర్నేట్గా తిరుగుతుంది అన్నమాట. ఇది అయిపోయింది అని అనుకున్న తర్వాత మళ్ళీ ఈ పంపు నుంచి మళ్ళీ పక్క పంపుకి వెళ్తుంది. దీనివల్ల ఏంటంటే పంపు మీద లోడ్ పడదు, ఆ మోటార్ అనేది ఎక్కువసేపు హీట్ ఎక్కకుండా ఇది కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ కూడా ఏ ఏమున్నది, బిగినింగ్లో మనకు బాగా తక్కువ ప్రెషర్ అయిపోతే కనుక వితిన్ ఆ ఐఓ ఏం చేస్తుంది అంటే ఇన్పుట్ ఏం చేస్తుంది అంటే ఐఓ మీకు డివైస్ చూపించాను కదా, ఐఓ ఏం చేస్తుంది అంటే వితిన్ ఎమ ఇమీడియట్లీగాన మనకి ఒకవేళ one point five K G one K G ఇలా ప్రెషర్ కానీ పడిపోయింది లైన్లో ఎక్కడన్నా మొత్తం అంతా వాటర్ లేకుండా అయిపోయింది అన్న టైంలోని వెంటనే వెంటనే టూ పంప్స్ అనేది ఆన్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే ఆ ఐఓకి కనెక్ట్ చేసేటువంటి డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే సేమ్ టైంలో త్రీ పంప్స్ కూడా ఆన్ అవుతాయి. మ్యాక్సిమం అయితే కనుక ఫస్ట్ టూ పంప్స్ ఆన్ అవుతాయి అన్నమాట. టూ పంప్స్ ఆన్ అయ్యి సెటిన్ ప్రెజర్ వచ్చేసింది, ఒక eighty percent eighty five pressure లైన్లో ఫిల్ అయిపోయింది అని అన్న టైంలోనే సెకండ్ పంప్ కట్ ఆఫ్ అయిపోతుంది. కట్ ఆఫ్ అయిపోయి ఫస్ట్ పంప్ ఏదైతే ఉన్నదో ఫస్ట్ పంప్ నడుస్తుంది. పూర్తిగా ప్రెజర్ ఫోర్ కేజీ ప్రెజర్ మనం అది బిల్డింగ్ హైట్ని బట్టి ప్రెజర్ డిసైడ్మెంట్ ఉంటుంది. అది ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ కావచ్చు, ఫోర్ కేజీస్ కావచ్చు. అది మనకి ఉన్నటువంటి ఎన్నైతే కనెక్షన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా నేను వివరంగా దాని గురించి డెప్త్గా ఫార్ములాలతో సహా అసలు మనకి ఈ సిస్టమ్ అనేది ఎంత కావాలి, అసలు ఈ పంపు కెపాసిటీ కూడా ఎంత కావాలి, ఎంతైతే గనక మనం ఒక బిల్డింగ్కి ఒక ఒక కమర్షియల్ బిల్డింగ్ కానీ ఒక హోటల్ కానీ ఒక హండ్రెడ్ రూమ్స్ ఉన్నటువంటి లేకపోతే ఒక ఒక సిక్స్టీ సెవెంటీ అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి బిల్డింగ్ కానీ అసలు ఎంత పంపు కెపాసిటీ పెట్టాలనేది నీకు నేను నేను మీకు థియరీలోని నేను సబ్జెక్ట్ పరంగా నేను వివరంగా ఫార్ములాస్తో సహా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే కనుక మీకు ఫస్ట్ చెప్పాను కదా ఈ వాటర్ అనేది. నెక్స్ట్ ఇంకొక మేజర్ ఇష్యూ కూడా జరుగుతుంది. చాలా మేజర్ టైమ్స్లోని మనకి ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ సడన్గా అయిపోయినప్పుడు ఇది ఎయిర్ లాక్ అయిపోతుంది అన్నమాట. ఈ సెక్షన్ అనేది ఎయిర్ లాక్ అయిపోతుంది. ఎయిర్ లాక్ అయిపోయి మనం ఇక్కడ ఎంత వాటర్ పోసినా సరే ఫుట్బాల్ వరకు వెళ్తుంది. కానీ ఫుట్బాల్ ఫుట్బాల్ నిండిపోయింది. ఆ ఫుట్బాల్ దగ్గర ఏమవుతుందంటే ఫుట్బాల్ వచ్చేసేటప్పటికి మీకు ఇమేజ్లో నేను చూపెడతాను. సందర్భాల్లో మనకి ఎయిర్ లాక్ అనేది జరుగుతుంది. ఆ ఎయిర్ లాక్ అయినప్పుడు ఈ మనకి ఏదైతే ట్యాంక్లోని ఇప్పుడు డైరెక్ట్గా గ్రావిటేషన్ ఫోర్స్తో ఉంటే కనుక లైన్కి అనేది ఇటువైపు బయటకు అటువైపుకి వాటర్ అనేది మనం చూసుకోవచ్చు, కనబడుతుంది. అది కూడా మీకు చూపెడతాను ఎక్కడ చెక్ చేయాలనేది.
అదే కనుక ఇప్పుడు మనం దీన్ని అండర్ గ్రౌండ్ ట్యాంక్లోకి ఇస్తే కనుక దానికి ఒక ఫుట్బాల్ కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ఫుట్బాల్లోని మనకి సైడ్గా ఉంటుంది అన్నమాట. మనం వాటర్ పోస్తే కనుక వాటర్ అనేది మొత్తం డ్రైన్ అయిపోతుంది అన్నమాట. ఆ డ్రైన్ అయిపోతే కనుక దాన్ని మనం మళ్ళీ దాన్ని ఎయిర్లోకి తీయాలంటే కనుక చాలా కష్టం అవుతుంది. దాన్ని అప్పుడు ఏం చేయాలంటే కనుక ఒకసారి ఫుట్బాల్ పైన ఒక ప్లాంజ్ ఉన్నది, ప్లాంజ్తో ఓపెన్ చేసి వాటర్ ఫిల్ చేసి ప్లాంజ్ బిగించేసిన తర్వాత ప్లాంజ్ బిగించిన తర్వాత చాలా ఇంపార్టెంట్, మీరు బాగా ఒక ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు ఏ ఏ విధంగా సాల్వ్ చేయాలో చెప్తున్నాను. వెంటనే దీన్ని ఇప్పుడు మనం ప్రజెంట్ నడుస్తుంది, ఇది ఫ్రీక్వె ఇది మన డ్రైవ్ మీద నడుస్తుంది. డ్రైవ్ మీద నడుస్తుంది కాబట్టి సెటన్ ఫ్రీక్వెన్సీ మీద నడుస్తుంది. ఇక్కడ మనకి యాక్చువల్గా సెలెక్టర్ స్విచ్చెస్ ఉంటాయి, లేకపోతే కనుక ఇలాగ ఎంసీబీలు వన్ టూ ఇలా కొంతమంది మెన్షన్ చేసుకున్న అడ్రసింగ్ మాట. ఇది ఏదైతే ఉన్నదో దీన్ని మనం ఆఫ్ చేసినట్లయితే కనుక అది మాన్యువల్, ఆటో ఈ రెండు ఈ రెండు వాటిల్లోనే ఫంక్షన్ జరుగుతుంది. ఒక్కసారిగా వాటర్ అనేది మొత్తం అంతా పైప్లో వాటర్ లేనేటప్పుడు ఇమీడియట్లీగా ఇది ఇది ఏదైతే ఉన్నదో ఇది ఫ్రీక్వెన్సీ తోటి నెమ్మదిగా డ్రైవ్ ద్వారాగా నడాలంటే కనుక లైన్కి అనేది ప్రెషర్ ఇవ్వదు. అలాంటి టైంలో మనం డ్రైవ్ని ఆఫ్ చేసి మాన్యువల్లో పెట్టి, మాన్యువల్లో పెట్టినప్పుడు ఎప్పుడైతే పెట్టామో మాన్యువల్లోనే వెంటనే పంప్స్ అనేది ఫ్రీక్వె ఎంత అయితే ఫుల్ ఫ్రీక్వెన్సీ ఉన్నదో అంత ఫుల్ ఫ్రీక్వెన్సీలో నడిచి వెంటనే లైన్లో ఏదైతే లైన్లు ఉన్నాయో లైన్లోకి వెంటనే ప్రెషర్ అనేది బిల్డప్ జరుగుతుంది అన్నమాట. ఇది చాలా ఎందు గురించి అంటే ఇది చాలా ప్రాక్టికల్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం, అందు గురించి మీకు చెప్తున్నాను. ఒక్కసారిగా మొత్తం ఎంటీ ఎయిర్ లాక్ అయిపోయిందా, మీరు ఆటోలో ఆటోలో అది రన్ అవ్వాలి డ్రైవ్ మీద అంటే కనుక మీకు అది నడవదు, వాటర్ అనేది ఫిల్ కాదు. దాన్ని వెంటనే మీరు మాన్యువల్లో పెట్టి నడిచినప్పుడు ఇది పంప్స్ అని ఫుల్ ఫ్రీక్వెన్సీలో ఒక్కసారిగా నడుస్తాయి. నడిచిన మీకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు నడిస్తే మొత్తం లైన్లన్నీ కూడా బిల్డప్ అయిపోయిన తర్వాత మీరు నార్మల్గా డ్రైవ్ మోడ్లో పెట్టేయండి. ఈ డ్రైవ్ మోడ్లోని పెట్టిన తర్వాత మీకు అడ్జస్ట్మెంట్ ప్రెజర్ ఎంతైతే ఉన్నదో ఏదైతే తగ్గిందో ప్రెజర్, ఆ ప్రెజర్ని ఆటోమేటిక్గా పంప్స్ అని ఫిల్ చేస్తాయి అన్నమాట. మీరు చూడండి, ఇప్పుడు మీరు చూసినట్లయితే కనుక నేను పంపు సెక్షన్ సెక్షన్ అని చెప్పేసి అన్నాను కదా, ఈ సెక్షన్లో తీసుకుంటుంది కదా. తీసుకున్న తర్వాత వాటర్ ఇక్కడ మన వాల్స్ ఉన్నాయి. ఈ వాల్స్ తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇది ఈ నట్టు ఇది ఏదైతే ఉన్నదో ఇది మీరు మనం ఓపెన్ చేస్తే కనుక వాటర్ తిరుగుతున్నా సరే ఒక్కొక్కసారి వాటర్ డ్రై మోడ్లో తిరిగేస్తుంది అన్నమాట. ఆ డ్రై మోడ్లో తిరిగితే కనుక మనకు వాటర్ వస్తుందో లేదో కూడా తెలియదు. అలాంటి టైంలోని ఇక్కడ నట్టు ఓపెన్ చేస్తే కనుక ఇది పంపుని ఒకసారిగా సెక్షన్ వాటర్ తీసుకొని వాటర్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవడానికి ఈ నట్టును ఓపెన్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఆర్వి. ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఇది ఎన్ఆర్వి మాట. ఎందు గురించి అంటే మనం ఇంత ఇంత ఫోర్స్ తోటి వాటర్ పైకి పంపుతున్న తర్వాత రిటర్న్ అనేది వాటర్ వచ్చేసి మళ్ళీ రిటర్న్ పంపు కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రిటర్న్ ఇలా ఇలా మళ్ళీ పంపు లోపల నుంచి మళ్ళీ ట్యాంక్లోకి పడకూడదు కదా, అందు గురించి ఇక్కడ మనం ఎన్ఆర్వి పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఈ ఎన్ఆర్వి వల్ల ఏంటంటే వాటర్ అనేది రివర్స్లో లోపలికి వెళ్దన్నమాట. అది కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఆ ఎన్ఆర్వి ఫెయిల్ అయిపోయినా సరే మనం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇలా వెనక్కి వచ్చేస్తుంది అన్నమాట వాటర్. అందు గురించి మనకి ఎన్ఆర్వి పనిచేస్తుందా లేదా అనేది మనకి ప్రెజర్ని బట్టి మనకి ఐడెంటిఫై చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు స్పష్టంగా అన్ని విషయాల గురించి చెప్పా. పంపు, సెక్షను, డెలివరీ, నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ లాక్ అయితే కనుక ఎయిర్ లాక్ ఫ్లోట్ వల్ల ఏ విధంగా తీసుకోవాలి, పంపు తర్వాత ఒకవేళ వాటర్ వస్తుందో లేదో ఏ విధంగా చూసుకోవాలి, ట్యాంకు మనకి ఎయిర్ కుషన్ ట్యాంక్ వచ్చేసేటప్పటికి దాంట్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఈ కంట్రోలర్ సిస్టము, ఈ కంట్రోల్ సిస్టమ్ లోపల ఐవి డ్రైవ్, వీటన్నిటి గురించి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు కామెంట్ రూపంలో కనుక పెడితే కనుక నేను దాని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ నేను తెలియజేస్తాను. Thank you, thank you watching for my videos, B S information channel. Thank you.